ఆమె ఎవరు సీరియల్ Tanuja
Srishti Varma.
Tanuja Tanuja.
Tanuja చాలా అదే ఎక్కడ ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ తగ్గి ఓవర్గా మాట్లాడొద్దు ఆమెకు అర్థమైపోతుంది. అంటే అనవసరంగా వీళ్ళు ఈ కామనర్స్ లో కొంతమంది రాద్ధాంతం చేస్తున్నారు, అదైతే ఆమె పట్టేసింది. అవసరం లేని చోట ఎందుకు అంత హైప్ గా మాట్లాడడం.
Tanuja top 5? Top 5 Tanuja.
ఎవరు Tanuja top 5 లో ఉండే ఛాన్స్ ఉంది. ఆమె నిజంగా చాలా పొలైట్ గా ఉంది.
గుండంగుల్ గుండంగుల్ టాప్ ఫైవ్.
నేను ఎందుకురా సీరియల్ ఆర్టిస్టులని అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్న వాళ్ళని ఎందుకు పంపించారు, వాళ్ళకే కావాలని ఆల్రెడీ నాగార్జున గారు అన్నారు నువ్వు అన్నపూర్ణ బిడ్డవమ్మా అని చెప్పేసి.
ఆగు.
అంటే ఈమె టాప్ 5 లో ఉంచుదాం అనుకున్నారా మీరు, అన్నపూర్ణ నుండి వచ్చారు కావాలనే నాగార్జున గారు వదిలిన బాణమా అనుకున్నా. కానీ ఆమె 2 రోజులుగా నాకు అర్థమైపోయింది, మంచిగా ఆడుతుంది, చాలా డీసెంట్ గా ఉంది. సెలబ్రిటీలు వీళ్ళని ఒత్తుతా ఉంటారు, కామనర్స్ ని కొంచెం చిన్న చూపు చూస్తారు. కానీ ఇక్కడ కామనర్స్ సీనియర్ సెలబ్రిటీస్ ని చిన్న చూపు చూస్తున్నారు. ఇంకా ముందు ముందు చూడాలి. కానీ భరద్వాజ్ ఆయన serial artist,
Bharani.
Bharani.
Bharani Bharani.
Bharani serial artist, ఆయన నిజంగా మరో శివాజీ అవుతారని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎమ్మటే కనిపెట్టేస్తుండు వీళ్ళు ఎట్లా ఆడుతుర్రు, వీళ్ళ అసలు కంటెంట్ ఎట్లా క్రియేట్ చేస్తున్నారు అనేది వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. సో మొత్తం ఇప్పుడు biggboss హెడ్ అయితే నాకు ఆ గుండంకులే కనిపిస్తుంది. అందరినీ బెదిరియడం, ఆయన నచ్చిందే చేయడం, నువ్వు పోకు అంటే నువ్వు పోకు అంటాడు, నువ్వు చెయ్యి అంటే నువ్వు చెయ్యి అంటాడు, అట్లా పెత్తనం చెలాయిస్తున్నా అనిపిస్తుంది. కానీ ఆయన లాస్ట్ వరకు వస్తాడు.
ఈ సీజన్ ఎలా అనిపించింది? అంటే బాగుందా? కంటెస్టెంట్ లో ఫ్లాప్ అవుతుందా, హిట్ అవుతుందా?
ఈ సీజన్ హిట్ అయింది. మన దమ్ము శ్రీజ ఉన్నంత వరకు నో ప్రాబ్లం. అవసరం లేని కంటెంట్ ఇస్తది, అవసరం లేకపోయినా biggboss ఓపెన్ చేపిస్తది.
ఇంతవరకు జరిగింది ఎంటర్టైన్మెంట్ అయ్యా బ్రో.
అంటే రాము రాథోడ్ కొంచెం యాక్టివ్ లేడు.
రాము రాథోడ్ అంత యాక్టివ్ ఏం లేడు, చూడాలి ఇక ముందు ముందు. పొట్టిగున్నాడు కదా సాంగ్ లో చాలా పెద్దగా ఉన్నాడు, కానీ కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మరుగుజ్జు అన్న పొట్ట అన్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చూడాలి ఇక వాళ్ళు ఎట్లా ఆడతారు. స్పోర్ట్ గేమ్స్ ఉంటాయి కదా, ఫిజికల్ గేమ్స్, వాళ్ళు ఆడలేరు.
ప్రియా ప్రియా.